Hello everyone, welcome back to my channel Dolly Daily Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు రెసిపీ వచ్చేసి ప్రాన్స్ పులావ్, రొయ్యల పులావ్. దీనికి కావాల్సిన పదార్థాలన్నీ వీడియోలో చూపిస్తున్నాను, మీరు చక్కగా నోట్ చేసుకుని రెసిపీని ఫాలో అయిపోండి. ఇప్పుడు ఫస్ట్ మనం నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యల్ని తీసుకోవాలి. ఈ రొయ్యల్ని మనం కొంచెం ఆయిల్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. మనము బిర్యానీ ఎందులో అయితే చేస్తున్నామో ఆ పాత్రలోనే రొయ్యలు అనేవి బాగా ఫ్రై చేసుకోవాలి. రొయ్యల్లో ఉండే వాటర్ అంతా కూడా వచ్చి రొయ్యలు అనేది బాగా ఉడికి ఫ్రై అవ్వాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్న విధంగా రొయ్యల్ని బాగా అంటే ఒక సెవెంటీ పర్సెంట్ మాత్రం మనం ఫ్రై చేసుకుని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే మనం ఆల్రెడీ బిర్యానీలో మళ్ళీ రొయ్యలు వేస్తాం కాబట్టి అప్పుడు మరీ మెత్తగా అయిపోతాయి కాబట్టి ఒక సెవెంటీ పర్సెంట్ మాత్రం మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని బిర్యానీ ఆకు, షాజీరా, యాలక, లవంగం, ఒక స్టార్ అనాస్, దాల్చిన చెక్క వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే మనం క్యారెట్ని వేసుకోవాలి. క్యారెట్ని కూడా రౌండ్గా కట్ చేసి వేసుకుంటే బాగుంటుంది. ఇందులో మనం ఒక మీడియం సైజు ఒక ఆనియన్ని స్లైసెస్గా కట్ చేసుకుని వేసుకోవాలి. కారానికి తగ్గట్టుగా ఇందులో ఒక మూడు పచ్చిమిర్చిని యాడ్ చేసుకుని మనం ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి ఫ్రై అవుతున్నప్పుడు ఒక చిన్న టమాటాని అయితే వేసుకోవాలండి. చిన్న టమాటాని మనం స్లైసెస్ కింద కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ టమాటా బాగా సాట్ అయిన తర్వాత మనం ఇందులోకి సాల్ట్కి తగ్గట్టుగా ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ని అయితే యాడ్ చేస్తున్నాను. ముందు మన అవసరాన్ని బట్టి తర్వాత సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నది మనం బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన అంతా పోయిన తర్వాత ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేసుకోవాలి. కారం కూడా వేసుకుని మొత్తం అంతా ఫ్రై చేసిన తర్వాత ఇందులోనే మనం బిర్యానీ మసాలా అయితే వేసుకోవాలి. ఇది వన్ టీ స్పూన్ వరకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక పావు కప్పు వరకు పెరుగుని వేసుకుని మనం ఫ్రై చేసుకోవాలి. మనం పెరుగు వేసుకున్న తర్వాత ఈ మసాలా అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. మనం పెరుగు వేసుకున్నాం కాబట్టి కొంచెం ఆయిల్ అనేది సెపరేట్ అయినంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ స్టేజ్లోనే మనం ముందుగా ఫ్రై చేసుకున్న పచ్చి రొయ్యలను అయితే వేసుకోవాలి. రొయ్యలను వేసుకుని మసాలా అంతా రొయ్యలుగా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు కలుపుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా పుదీనా, కొద్దిగా కరివేపాకును వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న గ్లాస్లో రెండున్నర వరకు బాస్మతి రైస్ని తీసుకున్నాను. బాస్మతి రైస్ని మనము ఆల్రెడీ వాష్ చేసుకుని నేను అరగంట సేపు నానబెట్టుకున్నానండి. రెండున్నర గ్లాసులకి మనం వాటర్ ఎంత వేసుకుంటాం, ఒక గ్లాస్కి వచ్చి రెండు గ్లాసులు వాటర్ వేసుకుంటాం. అంటే రెండు గ్లాసులు అంటే మనం ఫోర్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకుంటాం. మరి ఇంకా నేను హాఫ్ గ్లాస్ ఉంది కాబట్టి ఇంకొక వన్ గ్లాస్ అంటే టోటల్గా ఫైవ్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ని అయితే వేసుకోవాలి. వాటర్ని వేసుకున్న తర్వాత మనం సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని సాల్ట్ని వేసుకోవాలి. మనం ఎసరంతా బాగా తెల్ల కాగిన తర్వాత అరగంట సేపు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే యాడ్ చేసుకోవాలి. మనం యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు మనము ఎటు కదిలించకుండా అలానే కుక్ చేసుకోవాలి. అప్పుడు రైస్ అనేది బాగా ఉడుకుతుంది. ఇక్కడ చూపిస్తున్న విధంగా మధ్యలో ఒక్కసారి మాత్రమే మనం ఓపెన్ చేసి కదుపుకోవాలి. ఇక చూసారా, ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఇంకా ఫైవ్ మినిట్స్ ఉంచితే మనం రొయ్యల పలావ్ అనేది రెడీ అయిపోతుంది. ఈ రొయ్యల పలావ్లోకి మనం రైతా అనేది చాలా చాలా బాగుంటుంది. ఇందులోకి మనకు ఎలాంటి గ్రేవీ కూడా అవసరం లేదు. లాస్ట్లో కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకుంటే అంతే, ఎంతో ఈజీగా రొయ్యల పలావ్ రెడీ అయిపోయింది. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye bye.